అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చాలా సింపుల్గా కందగడ్డ పులుసు అండి. అసలు కంద పులుసు అంటే ఎంత బాగుంటుందంటే దానికి కాంబినేషన్ ఆల్రెడీ నేను పెట్టాను. ఆ కాంబినేషన్ ఏంటో వీడియో ఫస్ట్ కానీ చూస్తే కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది కాబట్టి ఫస్టే అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి. మట్టి ఎన్ని రోజులైనా మనకి కంద అన్నది ఎన్ని రోజులైనా ఉంటుందండి. చాలా సింపుల్గా అయితే మాత్రం కంద పులుసు చాలా టేస్టీగా కందగడ్డ పులుసు మరి ఎలా చేయాలో చూసేద్దామా అండి. మొత్తం ఈ లేయర్ అంతా కూడా తీసేయాలి. ఆ లేయర్ తీసేటప్పుడు కొంచెం కాయ ముదురు దాన్ని బట్టి చాలా జాగ్రత్తగా కొయ్యండి, చేతులు చాలా భద్రం జాగ్రత్త ఉంటుంది. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా అండి.
మనకి అంటే కూరకి ఎంత కావాలో అంత కంద కట్ చేసుకుని ఈ పైన ఉన్న లేయర్ అన్నది తీసేసుకోవాలి. మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసేటప్పుడు మాత్రం మొత్తం చెక్క అంతా తీసేసుకొని కొంచెం ఈ పైన లేయర్ కట్ చేసేసుకోవాలండి. అంటే మనం కందన్నది చాలా రోజులు నిల్వ ఉంచుతాం కాబట్టి జస్ట్ ఉంటుంది కాబట్టి కందన్నది జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఒక మూడు విజిల్స్ రానివ్వాలండి. టమాటాలు ఒక రెండు ఉల్లిపాయలు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. పచ్చి స్మెల్ పోయేంత వరకు వేపాలండి.
ఒక్క ఐదు నిమిషాలు అయితే లో ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేయాలండి కందని, మాడకూడదు మళ్ళీనని. టేస్ట్కి తగినంత సాల్ట్, కారం, చిన్న బెల్లం ముక్క వేసుకుని ఆల్రెడీ చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను. మనకి పులుసు ఎంత కావాలో అంత. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మరగనివ్వాలండి. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కంద పులుసు చేపల పులుసులాగా అసలు ఆ ముక్కలు చూడండి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. అందుకే ముక్కలు కొంచెం పెద్ద కోసుకుంటే మనకి ఉడికినా కూడా విడిపోవండి అసలు. సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేయడమే ఇంకా, ఎందుకంటే కొంచెం పులుసులో ఉంటే బాగుంటుంది.
కంద పులుసు అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. మంచి అరోమా వస్తుంది అసలు. అచ్చం చేప ముక్కల ఉన్నది చూడండి. పులుసు కూడా చాలా బాగుంటుంది మనకి. ఇందాక నేను కాంబినేషన్ అడిగాను కదా, అదేంటో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను లాస్ట్లో, అది కొంచెం చాలా వేడిగా ఉంది, చాలా కష్టము అసలు. ఇది ఆంధ్ర నుంచి వచ్చిన కంద, మా పిన్ని గారు వాళ్ళు పంపించారు. అసలు ఎక్కడ కంద ఎక్కడికి వచ్చింది, ఇప్పుడు వీడియో అయ్యింది కంద. పులుసు అయితే మాత్రం ఒక రేంజ్లో ఉంది.
అబ్బా, అచ్చం చేపలా ఉంది చూడండి. అసలు అంటే పట్టుకుంటేనే కాలిపోతుందండి. కంద ముక్కతో తింటేనే ఆ మజా అన్నది. చాలా వేడిగా ఉంది కానీ అసలు టేస్ట్ ఉందండి. కంద వేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేయాలి, ఎందుకంటే ఆల్రెడీ మనకి కుక్కర్లో ఉడికిపోతుంది. కానీ కొంచెం ఫ్రై అయితే ఆ టేస్ట్ అన్నది మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. అసలు కంద ఉంది, అయ్య బాబే, టేస్ట్ అన్నది మాత్రం బేభత్సం ఇంక అసలునని. కంద చాలా రోజులు అవుతుందండి తిని, అసలు దురద అన్నది ఇంత కూడా లేదు. నేను మామూలుగా చేతులకు ఆయిల్ గట్టా ఏం రాయలేదండి, జస్ట్ కట్ చేస్తున్నప్పుడే మనం టచ్ చేయకుండా ఉంటే సరిపోతుంది. అంటే ఒక్కొక్క కంద అన్నది దురద ఎక్కువ ఉంటుంది, బట్ ఈ కంద మాత్రం అంత దురద లేదు. దురద ఉన్న కంద తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, మనకి చేతులు ఇచ్చింగ్ వస్తాయి. అలాగే తింటున్నప్పుడు కూడా నాలుక మీద మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, అసలు దురద వచ్చేస్తుంది కంద తింటుంటే. బట్ ఈ కంద మాత్రం అస్సలు లేదండి, చాలా బాగుంది అసలునని. వెజ్ లవర్స్కి నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుంది ఈ కంద పులుసు తింటుంటే, ఎందుకంటే టేస్ట్ మాత్రం అంత బాగుంది అసలు కందది. చూడండి, కొంచెం నేను పెద్ద ముక్కలు కోసాను బాగానని, మీరు చిన్న ముక్కలు కోసుకోవచ్చు, మన ఇష్టం అండి. కానీ కొంచెం కందగడ్డ పెద్ద పీసెస్ ఉంటేనే బాగుంటుంది, పులుసు తింటున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం నూనెలో ఫ్రై అయ్యి ఆ క్రంచీ క్రంచీగా తింటుంటే అసలు చేప ముక్కలానే ఉంటుంది. ఆ టేస్ట్ అన్నది సూపర్ ఉందండి. అయ్యో కరెంటు పోయినట్టుంది, ఇన్వర్టర్ ఆఫ్ చేసేసాను, వాషింగ్ మిషన్ బట్టలు వేసానని. ఎలా వస్తుందో ఏమో వీడియో అన్నది. ఆ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. నేను నా కంద పులుసుతో ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా ఇలా కానీ ఇదే అంటే ఈ ప్రాసెస్లోనే చేస్తే అసలు నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుంది, అంత బాగుందండి.
చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. రవ్వంత చిన్న బెల్లం ముక్క వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా పులుసుల్లో కొంచెం బెల్లం ముక్క, ఏదైనా ఎనీ పులుసు ఆ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా అట్లా అలవాటు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ కంద పులుసులో వేరొకటి నేను కాంబినేషన్ చేశాను, అది వేసుకుని తింటే పులుసుల్లోకి చాలా బాగుంటుంది. ఆ కాంబినేషన్ ఏంటో తప్పకుండా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత మరి ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu vlogs. Bye.